జై ఓసీ, ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత, జై ఓసీ, జై ఓసీ, జై ఓసీ, ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత. రెడ్డి, వెలమ, వైశ్య, బ్రాహ్మణ పది శాతం రిజర్వేషన్ రాజ్యాంగాన్ని సవరించి కేంద్ర
అందులో భాగంగానే ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మేము ఓసీ సింహగర్జన పోస్టర్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఓసీ జేఏసీ అనేది ఏ కులాలకు కూడా మేము వ్యతిరేకం కాదు. ఓసీలకు జరుగుతున్నటువంటి ఇబ్బందులను, అన్యాయాలను మేము నలుగురికి తెలియజేయడం కోసమే ఈ మీటింగ్ ఏర్పాటు చేస్తూ మా హక్కులను కూడా కాపాడుకోవడం కోసమే ఈ సింహగర్జన ఏర్పాటు చేస్తున్నాం. ఈ రోజుల్లో చాలామంది మరి రాజకీయ నాయకులు కానీ, ఇటు పవర్లో ఉన్న వాళ్ళు కానీ, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కానీ మరి కేవలం బీసీలు బీసీల పాట పాడుకుంటూ ఓసీలను విడమర్చుతుండ్రు. అలా కాకుండా మరి ఓసీలుగా మేము కూడా దాదాపు ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఓసీలో ఉన్నాం. మేము కూడా మరి రాష్ట్ర అభివృద్ధిలో కానీ దేశాభివృద్ధిలో కానీ భాగస్వాములుగా ఉన్నాం. మేము కూడా పరిపాలనలో కొన్ని సంవత్సరాలుగా ఉండి మరి పురోభివృద్ధికి తోడ్పడుతున్నాం. అలాంటి మా ఓసీలను మరి ఈ మధ్య కాలంలో కొందరు పనిగట్టుకొని కించపరుస్తున్నారు, కులాలను పేర్లు పెట్టి కించపరుస్తున్నారు. అలాంటి వారికి హెచ్చరిక చేయడం కొరకే ఈ ఓసీ జేఏసీ అని ఏర్పాటు చేస్తున్నాం. ఏర్పాటు చేసి ఈ బహిరంగ సభను నిర్వహిస్తున్నాం. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఒక యాభై వేల మందితోటి మనం కేటీసీ గ్రౌండ్ నందు బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సభను ఏర్పాటు చేసి మరి దానికి వరంగల్ జిల్లా అనేది పోరాటాలకు పురిటిగడ్డ కాబట్టి వరంగల్ నుండే మన ఓసీ జేఏసీ కూడా మరొక సమావేశం ఏర్పాటు చేసి మా ఉనికిని, మా యొక్క స్థిరత్వాన్ని కాపాడుకోసం ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ మరి రెడ్డి, వెలమ, వైశ్య, బ్రాహ్మణ, కమ్మ, మార్వాడీలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈసారి ఈ ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో ఒక లక్ష మందికి పైన మరి ప్రతి ప్రాంతం నుండి కూడా వచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తున్నాం. వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రతి జిల్లా నుండి వరంగల్, హన్మకొండ, జనగాం, మహబూబాద్, ములుగు, భూపాలపల్లి అన్ని ప్రాంతాల నుంచి, అన్ని గ్రామాల నుండి ఉన్నటువంటి వైశ్య ఉన్నటువంటి ఓసీలు అందరూ కూడా ఈ సమావేశానికి రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా మరి మా ప్రెసిడెంట్ గారు తెలియజేసినటువంటి డిమాండ్ల సాధన కొరకు, మరి మా ఉనికిని నిలబెట్టుకోవడం కొరకు మాత్రమే ఇది చేస్తున్నామని ఈ సందర్భంగా.